ప్రపంచంలోనే భారత రాజ్యాంగం అత్యుత్తమమైనదని న్యూ ఢిల్లీ సీనియర్ ఇంటర్నేషనల్ జర్నలిస్ట్ ఎస్ వెంకట్ నారాయణ్ అన్నారు. కాకతీయ విశ్వవిద్యాలయ రిజిస్ట్రార్ ఆచార్య పి మల్లారెడ్డి అధ్యక్షతన విశ్వవిద్యాలయ సెనెట్ హాల్ డాక్టర్ కె జయశంకర్ జయంతిని పురస్కరించుకొని కాకతీయ విశ్వవిద్యాలయం doctor K Jayashankar memorial foundation trust ఆధ్వర్యంలో డాక్టర్ కె జయశంకర్ పన్నెండవ ఎండోమెంట్ లెక్చర్ కార్యక్రమంలో “ఫెడరలిజం ఇన్ ఇండియా” అనే అంశంపై స్మారక ఉపన్యాసం చేశారు. అదే స్ఫూర్తి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఐదు వందల అరవై ఐదు స్వదేశీ సంస్థానాల విలీనంకు బాట వేసింది. అందులో నిజాం పాలనలో ఉన్న తెలంగాణ కూడా అని అన్నారు. రాజ్యాంగం సమయం పరిస్థితులకు అనుగుణంగా ఏకీకృత మరియు సమైక్యగా రెండుగా ఒక ఫెడరల్ సిస్టమ్గా కానీ యుద్ధ సమయంలో యూనిటరీ సిస్టమ్గా రూపొందించారు మన భారత రాజ్యాంగ పితామహుడు బాబాసాహెబ్ అంబేద్కర్ అని గుర్తు చేశారు. దేశంలో ప్రజాస్వామ్య సంస్థలను పెంపొందించడంలో మన ప్రధాన ప్రధాని పండిత్ జవహర్లాల్ నెహ్రూ కీలక పాత్ర పోషించారని అన్నారు. ఆయన స్ఫూర్తిని నేటి యువత కొనసాగించాలని అన్నారు. ఆయన రాష్ట్రంలో ఉన్న, బయట రాష్ట్రంలో ఉన్న ఆయన ఆశ, ధ్యాస అన్ని ప్రత్యేక తెలంగాణ అని గుర్తు చేశారు. పాలక మండలి సభ్యులు ఆచార్య B Suresh Lal, doctor B Rama, doctor Sukumari, doctor Naveen, doctor Chirraraju, Pulluri Sudhakar, Anitha Reddy పాల్గొన్నారు. డాక్టర్ జయశంకర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంబంధాల అధికారి డాక్టర్ పృథ్వీరాజ్ వల్లాల సంయోజకులుగా వ్యవహరించారు.